ఓకే మీరు మంచి మాట చెప్పారక్క ఖచ్చితంగా కూడా ఎందుకంటే మీ బాధ కూడా మీరు తెలియజేసుకుంటున్నారు కానీ ఈ విషయానికి వస్తే మీరు పోరాడుతున్నారు మీ తరఫున కొంతమంది పోరాడుతున్నారు మీ కమ్యూనిటీ నుంచి అంటే కమ్యూనిటీ అనడం అది కరెక్ట్ కాదు కానీ మీ శివశక్తులు జోగిని ట్రాన్స్జెండర్స్ జెండర్స్ ఎంతమంది అవుతున్నారో ఎందుకు అందరు కూడా స్పందించడం లేదు చాలా పెద్ద పెద్ద వాళ్ళే స్పందించడం లేదు అంటే ఇది మేము లెక్కలోకి తీసుకోమంటున్నారా లేకపోతే ఎట్లా అనేది కూడా లెక్కలోకి అని కాదు అండి ఎవరికైనా కానీ ఇవాళ ఇంట్లో ఒక నలుగురు ఉన్నారంటే నలుగురు కష్టపడితే కూడా ఇల్లు వెళ్తలేదు అలాంటివి వాళ్ళ లైఫ్లలో చాలా మటుకు కష్టాలు ఉన్నాయి ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ లోపల కష్టాలు అంటే మీరు నిమ్మలంగా ఉన్నారు ఆ కాదు నేను కూడా నిజం కష్టపడు నాది కూడా రెంట్ హౌస్ అమ్మ నేను కూడా కిరాయికుండా బతాను కానీ ఇప్పటి వారికి చాలా మంది అగోరి రియల్ అని చెప్పేసి ఎవరు ముంగట రాలేదు కానీ చూస్తుంటే ఇప్పుడు నేను ఒకరిని ఒకరిని మీడియాకి నేనే పిలుచుకురావడం చేయడం వల్ల ప్రతి ఒక్కరు ఇప్పుడు బయటపడుతున్నారు ఇంకా ఇలాంటి చాలా బయటపడి రేపన్నాళ్ళు వైరల్ కన్ఫర్మ్ అవుతుంది ఎందుకంటే ఇప్పటి వరకు కూడా సైలెంట్ గా ఉంది ఎందుకంటే మా జోగిని వ్యవస్థ నుంచి నేను ఒకదాన్ని అయితే ముంగటికి వచ్చి కేసు పెట్టాను కదా గవర్నమెంట్ ఏం చేస్తుంది అని చెప్పి వెయిట్ చేస్తారు గవర్నమెంట్ అయితే ఏం చేయడం ప్రతి ఒక్కరు ఒకటే ఆ రోజు బయటకి వెళ్తారు ఇప్పుడు వెయిట్ చేస్తున్నది కూడా గవర్నమెంట్ ఏం చేస్తుంది చూడడానికి మాత్రమే వెయిట్ చేస్తున్నారు ఎందుకంటే ప్రతి ఒక్కరు వచ్చి లొల్లి చేసుడు కాదు మా దాంట్లో ఒక పద్ధతిగా పోయాము ఒకరు పెట్టారా వాళ్ళ నుంచి ఏదైనా చూస్తారు తర్వాతనే ఒకటై మాట్లాడతారు ఓకే ఇప్పుడు నేను కేసు పెట్టాను కాబట్టి అందరు వెయిట్ చేస్తున్నారు నాకు ప్రతి ఒక్కరు కాల్ చేసి చెప్తున్నారు నువ్వు కేసు పెట్టింది న్యాయం అయింది మనం ఒకళ్ళు మన స్టెప్ నువ్వు ముంగటేసావు పెద్దవాళ్ళ స్టెప్ను ముంగటేసావు అని అంటే పెద్దది చిన్నది కాదు ఒక స్టెప్ మన న్యాయం గురించి మనం కొట్లాడము అమ్మ ఒక ట్రాన్స్జెండర్ జోగిని వ్యవస్థ శివశక్తులకు అందరికి ఒకటే మాట చెప్తున్నాను అమ్మ ఈ మాట అన్నా తప్పు అనుకోవద్దు ఎంత ఆడవాళ్ళ గురించి కొట్లాడినా ఏదైనా కానీ మన బతుకు మనకు ఉన్నది అని చెప్పి మీరు బాధపడుతున్నారు కానీ ప్రతి ఒక్కరు మనం హెల్ప్ చేస్తేనే ఈ ధర్మం అనేది నడుస్తుంది ప్రతి ఒక్క ఆడా మొగ కాదు మన వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు మన వాళ్ళ మన వాళ్ళ సొంటే వాళ్ళు కొట్లాడితేనే ఈ ధర్మం గెలుస్తుంది రేపన్నాడు ఒకళ్ళు వేలెత్తి చూపకుండా నేను ఒక కొట్లాడుతున్నాను అదే విషయంలో ప్రతి ఒక్కరు హెల్ప్ చేస్తున్నారు ఇప్పుడు ఒక్కొక్కరుగా ప్రతి ఒక్కళ్ళు ఒకటి మనం ఐకమత్యంగా ఉండి కొట్లాడదామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను చివరిగా ఒక మాట అక్క ఏం లేదు ఎందుకంటే ఇప్పుడు ఆ ఈ శ్రీనివాస్కి కావచ్చు అలాగే వర్షిణి కావచ్చు ఆ వాళ్ళిద్దరికి సపోర్ట్ చేస్తున్న కొంతమంది మిమ్మల్ని కేసు వెనక్కి తీసుకోమని చెప్పేసి కూడా ఇప్పుడు మీడియా ముఖంగా అంటున్నారు వాళ్ళేమో రీల్స్ పరంగా కూడా అంటున్నారు ఏం చక్కగా మరి ఇలా తనకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి ఏం చెప్తారు మిమ్మల్ని కేసు వెనక్కి తీసుకోండి లేకపోతే చచ్చిపోతామని బెదిరిస్తున్న శ్రీనివాస్ వర్షిణీలకి చివరిగా ఏం చెప్పదలుచుకున్నారు కుక్కలు అరుతున్నాయని పట్టించుకున్నా రోడ్గా కుక్కలు అంటే కుక్కలు వస్తున్నాను నేను పట్టించుకోను అసలు నా ధర్మాన్ని గురించి నేను కొట్లాడుతున్నా ఇప్పుడు ఆయన చెప్తున్నా నేను కేసు వాపస్ తీసుకోను నేను గవర్నమెంట్ నుంచి నేను కొట్లాడుతున్నాను నా న్యాయం నేను కొట్లాడుతున్నాను అన్యాయంగా అయితే పోతున్నాను ఒక న్యాయపరంగా పోతున్నాను న్యాయపరంగా పోయినప్పుడు నా నాపే శక్తి ఎవరికి లేదు నేను అన్యాయంగా పోతున్నాను పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడండి నేను న్యాయంగా పోతున్నాను నన్ను పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడే హక్కు లేదు అదే హక్కు మీకుంటే మాత్రం డైరెక్ట్గా వచ్చిన అతను దమ్ముంటే కానీ ఇలాంటి అలాంటి మాటలు ఎవరైతే మాటలు మాట్లాడుతున్నారో మర్యాద దక్కదు రేపటి నాడు ఒక్కొక్కరికి మాత్రము సమాధానం ఇవ్వాల్సి వస్తుంది గుర్తుపెట్టుకొని రెండు రాష్ట్రాల వాళ్ళకి మీరు సమాధానం ఇవ్వదరుగుతుంది అది మాత్రం తెలుసుకొని మాట్లాడండి నిన్న ఒక పిల్లగా నేను వీడియో చూశానమ్మా అయితే నాకు ఆ పిల్లగాడు ఏమంటున్నాడంటే వర్షిని పెళ్ళి చేసుకుంది కానీ అగోరి పెళ్లి చేసుకుంటే వద్దొద్ద అయితే వేసుకోలేదు కాదు అని అంటున్నాడు అరే నా కొడకా నీకు చూసావు పద్నాలుగు పదిహేను ఏళ్ళు లేవురా నీకు ఈ ధర్మాల గురించి ఏం తెలిసిన నా కొడక నీకు పోర పొట్టే కానీ గిత్తత్తున్న బతుకు ఈ ధర్మాలలో ఒక ఇజ్జత్ ఉంది ఆడపిల్ల ఇజ్జత్ తెలుసుకోరా నా కొడక గింత గింత పూరలతో వీడియోలు తీపిచ్చి పెడుతున్నారమ్మా ఆడు మాట్లాడుతున్నాడు శ్రీవర్షిని వద్దొద్దు అంటుంటే మాత్రం ఆ ఘోర కట్టలేడు కదా మాట్లాడుతున్నాడు అరే అఘోర తప్పు ఏందని అంటే ఓ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ లాగా మారి ఒక దేవుని పేరు మీద ఉండి నాకు పెళ్లి లేదు పేరంటే నేను మాట్లాడ పుస్త ఎట్లా కట్టినారా వాడిని పాయింట్ ఆఫ్ చేసి మాట్లాడరా నా కొడక వాడిని చేస్తున్నా నా కొడక వాడికి ఒకరికొకరు చెప్తున్నా కోసి కారం పెడతాను ఆ కొడకలు ఒక్కొక్కనికి ఒక్కొక్క కొడుకలు నరుకుతే నా కొడక నాలుగు ముక్కలు కావాల నరుకుతా తిక్కలేసింది అనుకో బిడ్డ తెలంగాణ వాళ్ళం కుల్లా మాట్లాడిన రేపనాడు ఎక్కువ తక్కువ నరకని గుర్రాడి సావని సావనికి గుర్రాడి బిడ్డ మేము గుర్తు పెట్టుకోండి మేము కొట్లాడుతున్నామని సైలెంట్గా కొట్లాడుతున్నాము మా మీద విర్ర వేగారా చొప్పు మట్టుతో పెట్టి ఏడేడు సార్లు కొడతాను ఆ కొడకల్లో అరమిల్లని ఏదో న్యాయం న్యాయం గురించి మేము కొట్లాడుకుంటా ఒక న్యాయంగా పోతున్నాను మూసుకొని మీకు న్యాయమైందా ధర్మం దాని గురించి కొట్లాడండి అన్యాయంగా మా గురించి కొట్లాడుతున్నాడు చూడు ఆరు మర్యాద దక్క కొడకలారా మీకు చూసుకొని మాట్లాడండి ఏదన్నా సమాజం గురించి తెలుసుకొని మాట్లాడండి బయట ఏమైంది తెలుసుకొని నా కొడక ఎల్వ వైరల్ గానికి ఆపోజిట్ మాకు ఆపోజిట్ మాట్లాడితే ఇవ్వడం ఇవ్వడానికి మాకేం చేసి పెట్టలేదు సత్యంతవర దేవుని పేరు మీద ఉండేటోళ్ళం ధర్మం గురించి కొట్లాడే వాళ్ళం ధర్మం గురించి కొట్లాడి వస్తాం కానీ వాళ్ళు వస్తాను ఉనికి దావా మేము బాబు ఎట్లయితే ఉంటే పోరాటం స్టార్ట్ చేశాను నేను ఎవరినో చూసుకొని స్టార్ట్ చేయాలి నాన్న స్టార్టింగ్ ఆ గోరి డూప్లికేట్ అని చెప్పింది నేను ఏం చేసుకుంటే చూసుకో ఇప్పుడు మీరు చెప్తున్నమాట కూడా నిజమే ఎందుకంటే వీడియోలు కూడా కొంతమంది అబ్బాయిలు ఇలాగే వైరల్ అవుతున్నాయి కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు వెళ్ళి పబ్లిక్ టాక్ అని చెప్పేసి పబ్లిక్ టాక్ తీసుకుంటూ ఈ అబ్బాయిలు యూత్ లో ఉన్న అబ్బాయిలని అగోరి ఆలియా శ్రీనివాసు వర్షిణీలు పెళ్లి చేసుకున్నారు మీరు ఏం చెప్తారంటే ఏం చెప్తున్నారు తెలిసాక ఒక అబ్బాయి చెప్పాడు ఏం చెప్పాడంటే అవును తను చేసింది కరెక్టే కదా తప్పేముంది మాలాంటి అబ్బాయిలకు ఎవరు అమ్మాయిలు పడట్లేదు అలా మారితేనన్నా పడతారు కదా అరే ధర్మం గురించి అంటే ఇలా చాలా మంది మారబోతున్నారు మీకు లాగా ట్రాన్స్ జెండర్లు మారబోతున్నారు ఆ అమ్మాయిలను పడే పినబడల్ శివల మీద కూర్చొని నేను చేస్తానని ఆయన పెళ్ళికి ఒక రెండు రోజుల ముంగట ఒక అమ్మాయిని నరికి ఒక డాన్స్ చేసుకుంటే శివం మీద ఎంత ఇలాంటి ఆ ధర్మం మనం అరవై ఏండ్ల పెద్ద వాటిని వృద్ధురాల్ని అవును బతుకు చేయడా రేపన్నాడు ఇంకా ఈ ధర్మానికి ఏం కాపాడుతున్నావు రా నాయన శ్రీనివాస్ శ్రీనివాస్ అరే చెప్పు మరత పెట్టి ఏడు సార్లు కొడితే ఆ చెప్పు దెబ్బకుంటే దెబ్బకి తెచ్చిపోతావురా నువ్వు ఈ పరిస్థితిలో ఏదో పాపం కదా అని చెప్పి న్యాయం గురించి కొట్లాడుకుంటే నేను ఇప్పటికైనా చెప్తున్నాను నువ్వు ఆ గెటప్ అంతా తీసేసి ఆ పిల్లని వాళ్ళు ఇంటికి అక్కడ తీర్చబెట్టేసి ఆ చెస్ట్ ఇంప్లాంట్ సర్జరీ అయితే తీపిచ్చుకొని ఒక బాయ్ లాగా నువ్వు రియల్గా మళ్ళీ బతుకు లేకపోయింది నా కొడుకు నేను నిడిచే పరిస్థితిలో ఇంతకన్నా స్వీట్ వార్నింగ్ నీకు ఇంక ఇంకేమియా నా కొడక నువ్వు ఎక్కువ తక్కువ నాటకాలు తిగావనుకో చూసుకుని ఆ కొడక చప్పు మడత ఏడు సార్లు కొట్టుకుంటూ మాట్లాడుతాను ఆ రోజు నువ్వు బయటికి ఏడిపోయినా సరే నా కొడుక రెండు రాష్ట్రాలు కదా ఏ రాష్ట్రం పైన కొద్దిలు ఉన్నారు ఆ కొలు అందరూ ఒక్కటైతే నా కొడక కోచ్ చేతిలో పెట్టేస్తారు ఇంప్లాంట్ సర్జరీ నీకు చెప్పులు దండ మెడకేసి గుండె కొట్టి మరి పైన షీట్ వేసి పంపిస్తారు చూసుకో న్యాయంగా వచ్చినప్పుడు న్యాయంగా రా నువ్వు అన్యాయం గట్టిన తిరిగావనుకో అన్యాయానికి ఒక ట్రాన్జర్ ప్రతి ఒక్కరు ఏకమైతారు చనిపోతావు నా కొడక అందరి చేతిలో గుర్తు పెట్టుకొని మాట్లాడు థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అక్క చూసారు కదా ఎందుకంటే ఈ ట్రాన్స్జెండర్ వేషం వేసుకొని లింగ మార్పిడి చేసుకొని ఒక మగాడి ఫీలింగ్స్తోనే ఆడవాళ్ళను మోసం చేస్తూ ఒక ఆడ మనిషిగా ఇక్కడ తిరిగి మా మనోభావాలు దెబ్బతీశాడు కాబట్టి ఈరోజు వార్నింగ్ ఇస్తున్నాము తను చచ్చిపోతానన్నా ఏం చేస్తానన్నా మేము కేసు వాపసు తీసుకునేదంటూ లేదు ఖచ్చితంగా దీని మీద పోరాడి తీరుతాము అందుకే ప్రభుత్వం ద్వారా కూడా మాకు సహాయం కావాలని కోరే నేను కేసు కేసేశాను అందుకు ప్రభుత్వం కూడా మాకు సహకరించి ఇక్కడికి శ్రీనివాసును పిలిపించాలి అదే కాకుండా ఆ శ్రీనివాసు గత రూపం ఏదైతే ఉందో ఆ రూపానికి వెళ్ళిపోయి బ్రతికితే మేము క్షమించి వదిలేస్తాం కానీ ఇలాగే ఉండి ఇంకా మనుషులు మోసం చేస్తాము అందులో ఆడపిల్లల్ని మోసం చేస్తామంటే అసలే ఊరుకునేది లేదు దేనికైనా సిద్ధమే అని చెప్పేసి మళ్ళీ కూడా తను సవాల్ విసరడం కూడా జరిగింది ఆడపిల్లల పట్ల మేము పోరాడతామని కూడా మనో ధైర్యంతో ముందుకు నడుస్తున్నట్టుగా కూడా మనం చూస్తున్నాం మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి